అండి, మనం ఇప్పుడు గొంతెడ్డి శ్రీధర్ గారి కోళ్ళ ఫామ్ దగ్గర ఉన్నాము. గతంలో వీడియో చేసాము, పన్నెండు కోళ్ళు పన్నెండు కోళ్ళు సేల్ అయిపోయినాయి. ప్రేక్షకులు కోరిక మేరకు ఇంకా అమ్మకానికి ఉన్న కోళ్ళు ఏమైనా కావాలని అడుగుతూ ఉన్నారు, కామెంట్లు పెడతా ఉన్నారు. వారి కోసం వారిని సంప్రదించగా మరి కొన్ని కోళ్ళు ఉన్నాయని చెప్పారు. ఇప్పుడు ఆ కోళ్ళ గురించి వివరాలు అడిగి తెలుసుకుందాం. దీని గురించి చెప్పండి.
పెరుగు క్రాస్ అనుకుంటా, పెరుగు కాదండి ఇది, మామూలు మన బ్రీడ్ అండి. కానీ పెరుగు ఏమో చాలదండి దీనికి, చాలా స్పీడ్గా దెబ్బలాడుతుంది, షాట్లు కూడా చాలా గట్టిగా వేస్తుంది. ఇది రకం బ్రీడ్ అండి.
దీని వయసు ఎంత ఉంటుందండి?
వయసు పన్నెండు నెలలండి, సంవత్సరం సంవత్సరం వయసు.
సంవత్సరం వయసు ఉంటుంది. దీని ఎత్తు ఎంత?
ఎత్తు ఇరవై నాలుగు ఇరవై మూడున్నర ఉంటుందండి.
ఇరవై మూడున్నర. బరువు కూడా మూడు కేజీల
మూడు కేజీలు మూడు కేజీలున్నర
తేలిగ్గా ఎగురుతుంది.
తిరిగి.
చూడండి ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఈ కోడి నచ్చి ఉంటే కింద ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి అడగండి. చాలా మంది రేట్ చెప్పండి రేట్ చెప్పండి అని కామెంట్లు పెడుతున్నారు. రేట్ అలా ఓపెన్గా చెప్పకూడదని చెప్పి మన శ్రీధర్ గారు చెప్తున్నారు. ఫోన్ చేయండి, ఎన్నిసార్లు ఫోన్ చేసినా విసుక్కోకుండా ఇస్తారు. మీరు ఏం అడిగినా సమాధానం చెప్తారు. కాకపోతే రేటు ఓపెన్గా చెప్పకూడదు, దానికోసం పెడతలేదు, రేట్ చెప్తలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీకు నచ్చితే ఫోన్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఏ టైంలో ఫోన్ చేసినా ఆయన ఎత్తుతారు, మీకు సమాధానం చెప్తారు. ఓకే. ఇప్పుడు ఏంటి ఇది రకం ఏంటిది?
కాకిడా పర్లండి. నెమలకు కూడా దెబ్బలాడుద్దండి. నెమల కాకిడాక పర్ల నెమలకు కూడా దెబ్బలాడుద్దండి.
కాకిడాగ పర్లా, నెమలకు కూడా దెబ్బలాడుద్ది. గట్టిగా చెప్పన్నా.
ఇది నెమల నెమలకు వచ్చి ఎక్కువ ఉంది కదండి, నెమల దెబ్బలాడుద్ది.
కూడా బాగా బాడీలో ఉంది,
బాగా బారండి. కోడి కూడా జాతి మంచి జాతి అండి.
అవును,
జాతి కోడి అంటే ఇలాగే గొలకాలండి.
గొలిగితే అది ఏమనకూడదా?
ఇది పెద్ద జాతి అండి, ఇలాగే గొలకాలండి కోడి పుంజు. అలా గొలుపుతేనే జాతి అంటారు. ఇప్పుడు ఈ సెక్షన్లోనే
అలా చేసినప్పుడు దీని ఫీలింగ్ ఎలా ఉండాలా? ఇది బెదరకూడదా?
బెదరటం గట్టా కాదండి, ఇంకా జాతి కోడి బెదరదండి. పిల్లప్పుడు కానించి మొదలెట్టిన కానించి పారిపోవటాలు, లేకపోతే సైడ్ అయిపోవటాలు,
మీరు ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి.
చేతికి అంకేటు చిన్నవి ఉన్నాయనుకోండి దాని వెనకాల పరిగెట్టని పట్టుకుని ఈ మనిషి చేరికి ఎక్కువ
మనుషుల చేరిక ఎక్కువ. ఇది మీ ఎంత పుట్టిన మీ మీరు ఓన్ బ్రీడ్ ఇది.
ఓన్ బ్రీడ్ అండి.
ఆహా.
తర్వాత నాలుగు కేజీలు బరువు ఉంటుందండి. మూడున్నర, ఇరవై మూడున్నర, ఇరవై నాలుగు అంగుళాలు ఉంటుంది, ఇరవై నాలుగు ఉంటుందండి.
ఇరవై నాలుగు ఉంటుందండి హైట్, ఇరవై నాలుగు ఉంటుంది.
ఇది కూడా సంవత్సరంన్నర కోడండి. సంవత్సరంన్నర లేకపోతే పందానికి ఇవ్వండి ఎవరికైనా, మంచిగా ఇవ్వకపోతే అలా తిట్టుకుంటారు కదండి మనల్ని.
సంవత్సరం ఈ కోడి మీలో ఎవరికైనా నచ్చుంటే కింద ఫోన్ నెంబర్లు ఉన్నాయా, ఫోన్ నెంబర్లు ఫోన్ చేసి మిగతా వివరాలు అడిగి తెలుసుకోవచ్చు.
అన్నీ డబల్ బాడీలే అండి, సింగిల్ బాడీలు ఉండవు.
ఏ టైంలో అన్నా ఎనీ టైం. ఇప్పటి వరకు ఆ రైతు మాటల్లో విన్న ఈ కోడి యొక్క లక్షణాలని పూర్తిగా ఈ వీడియోలో చూడండి.
కిందడే కిందడే ఇలా తిప్
గురించి చెప్పండి.
ఇది అబ్రాస్ అండి, మంచి బాగా దెబ్బలాడుద్దండి. ఫైటర్.
వయసు ఎంతండి?
వయసు పదహారు నెలలు.
పదహారు నెలలు.
పదహారు నెలలు పదహారు నెలలు లేకపోతే మేము పందానికి ఇవ్వండి.
వెయిట్ ఎంతండి?
వెయిట్ నాలుగు కేజీలు అండి, ఇరవై మూడు సైజు నాలుగు కేజీలు. బాగా దెబ్బలాడుద్ది, చాలా స్పీడు, మీ చేతిలో కూడా ఉండదు. మీకు ఎవరికన్నా కావాల్సి ఉంటే దీని తప్పని వీడియో మేము పెట్టగలం, లేదా దగ్గర ఇక్కడ మా దగ్గరకు వచ్చి దెబ్బలాడించి చూసుకుని పట్టుకెళ్ళాలి. అలాగే ముందు వీడియో పెట్టిన దాంట్లో తొమ్మిది కోళ్ళు పెట్టామండి. తొమ్మిది కోళ్ళు కూడా తొమ్మిది ఒకసారి తీసుకున్నారు. ఆయన చాలా సంతోషించారు కోళ్ళు గురించి.
ఇప్పుడు ఈ కోడి రేటు ఎంతగా చెప్తున్నారు మీరు?
రేట్ అంటే అండి, రేటు చెప్పకూడదు సార్, మీకు తెలండి, మీకు రేటు చెప్పకూడదండి. ఆయన ఫోన్ చేసిన తర్వాత ఫోన్లో మనం మాట్లాడుకుంటే వాళ్ళకి మనకి నచ్చితే తీసుకుంటారు. దగ్గరుండి దెబ్బలాడించి చూసిన తర్వాత ఈ ఈ తొమ్మిది కోళ్ళకి పాతిక వేల మంది ఫోన్లు చేసినా సరే ప్రతి ఒక్క ఫోన్ చేసిన వ్యక్తికి నేను అందరికీ సమాధానం చెప్పాను. అలాగే చెప్పని వాళ్ళు ఎవరన్నా ఒకళ్ళిద్దరు ఉండిపోయినా నన్ను క్షమించండి, తప్పుగా అనుకోవద్దు.
ఇప్పుడు ఆ పుంజు గురించి చెప్పండి. ఆ పుంజు గురించి.
ఈ పుంజు అయితే అబ్రాస్ అండి. అబ్రాస్ చాలా స్పీడ్గా దెబ్బలాడుద్ది. కనీసం ఇది కట్టుకరణ కూడా ఏమని దీన్ని, ఎందుకంటే మంచి కుదురు కాదు ఇది, చాలా ఇది, అందుకని జాబ్లోని తీయమండి దీన్ని, చాలా ఇబ్బందిగా ఉంటుంది ఇది. అందుకని జాబ్లోనే మేపి దీన్ని జాబ్లోనే ఉండొస్తాం ఎప్పటి నుంచి, పిల్లప్పటి నుంచి అంతే. ఎందుకంటే ఇంకా దాని మీదకి దీని మీదకి పోవటం లేకపోతే లాగేయటం చేయటం ఇవన్నీ అలాంటి టైపు. ఈ జాబ్లో కూడా కుదురు ఉండదండి. అలాగే దీని పనర్తనం కూడా అంతకంటే దెబ్బలాడుద్ది. ఈ పుంజు మీలో ఎవరికైనా నచ్చినట్టయితే కింద ఫోన్ నెంబర్ ఫోన్ చేసి అడిగితే ఇంకా వివరాలు చెప్పగలవండి.
ఎలా పక్కన
ఇది జీడిపొట్టుల చేతువ అండి, ఎర్రబొట్టుల చేతువ.
ఉమ్, ఉమ్,
ఇరవై రెండున్నర ఉంటుందండి హైటు.
ఉమ్, ఉమ్,
మంచి స్పీడ్గా దెబ్బలాడుద్దండి.
ఉమ్,
డబల్ బాడీ అండి. ఎవరికైనా కావాల్సి ఉంటే ఫోన్ చేయండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
పిచ్చివాటం కూడా హైటు ఇరవై రెండున్నర, వెయిట్ మూడు కేజీలున్నర నాలుగు కేజీలు ఉంటుంది.
ఉమ్.
చిన్న ముట్టి, మంచి అందగాడు. ఇవి ఒక ఆరు ఉన్నాయండి.
ఉమ్,
తర్వాత పచ్చకాకులు మూడు ఉన్నాయండి. ఈ సైజు పట్టాలు కావాల్సిన వాళ్ళు కూడా మీరు రావచ్చు. రిచ్ వాటం అండి. ఇవి అడుగుతున్నారు చాలామంది, పెట్టలా వస్తున్నాను.
ఉమ్. ఇంకా తయారుగా.